వృశ్చిక రాశి వారు ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో జాగ్రత్తగా ఉండండి.
ఈ దేవుళ్ళు సాక్షాత్తు మీ ఇంటికి వచ్చి మరో రెండు రోజుల్లో మిమ్మల్ని ఈ మాట అడగబోతున్నారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ తేదీల్లో మీకు అదృష్టం అయితే పట్టబోతుంది. సాక్షాత్తు దైవమే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని వరం కోరుకునేంత అదృష్టం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇద్దరు దేవుళ్ళ కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రెండు రోజుల్లో అతిపెద్ద శుభవార్తలు కూడా వినే అవకాశం కనిపిస్తుంది. ఈ శుభవార్తల కోసం మీరు ఎంతో కాలంగా ఎదురు చూసి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపార పరంగా మీకు కొన్ని ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి ఆప్షన్లు అయితే ఉంటాయి. దానిలో ఉత్తమమైన ఎంపిక చేసుకోవడానికి మీరు కొంచెం సందేహపడుతూ ఉంటారు. కానీ వ్యాపారానికి సంబంధించిన నిర్ణయాలు కేవలం మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. బయట వ్యక్తుల సలహా మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. వారు మీ శ్రేయస్సు కోరి సలహా ఇచ్చినప్పటికీ కూడా అవి మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీ యొక్క క్యాపబిలిటీని, మీ పరిస్థితిని అర్థం చేసుకుని దాని ద్వారా మీరు నిర్ణయాలు తీసుకోవడమే మంచిది. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలకు చాలా వరకు దూరంగా ఉండండి. నూతన పార్ట్నర్షిప్లు ఏర్పడతాయి. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్లు మీకు వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగత జీవితంలో కూడా ఎంతో సహాయంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యలు కూడా వారు తీర్చడానికి ప్రయత్నిస్తారు. వ్యాపార పరంగా వచ్చేటువంటి కొన్ని పరిచయాల కారణంగా వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పరిశ్రమల పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొంతమంది మీ శత్రువులు మిమ్మల్ని దెబ్బతీయలేక మీ పరిశ్రమల విషయంలో ఏదో ఒక విధంగా వివాదాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. పరిశ్రమలకు నష్టం కలిగించే విధంగా చర్యలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి శత్రువులను ఒక కంట కనిపెట్టుకుంటూ పరిశ్రమలో ప్రతి దాన్ని కూడా దగ్గరుండి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం వృశ్చిక రాశి విద్యార్థులు నెంబర్ వన్ స్థానంలో దూసుకుని వెళ్తారు. విద్య పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
విద్యార్థులు ఎవరైతే ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా విదేశీ విద్యలో శుభవార్తలు అయితే వింటారు. అలానే విద్యార్థులు కోరుకున్నటువంటి ప్రదేశాల్లో, కళాశాలలో లేదా కోర్సుల్లో మీకు ప్రవేశం లభించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకోవడం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెంచుకుంటారు. ఈ మాసంలో వృశ్చిక రాశి వారు అధికంగా దైవ సేవలోని, సమాజ సేవలోని సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. రాజకీయ పరంగా కొన్ని తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు అనుకున్న ఫలితాలు తీసుకురాకపోగా నష్టాలు తీసుకువచ్చే అవకాశం కనిపిస్తుంది. వాటిని ఎదుర్కోవడానికి ముందు నుంచి సిద్ధంగా ఉండండి. రాజకీయ పరంగా అనుచరుల బలం అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కష్టకాలంలో చాలామంది మిమ్మల్ని ఆదుకోవడం, మీకు తోడుగా నిలబడటం అనేది ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులు ఎక్కడున్నా కూడా ఈ వీడియోని అయితే తప్పకుండా వినండి. ఉద్యోగస్తులకి ఈ సమయం నుండి కూడా దశ అయితే తిరగబోతుంది. అంటే ఉద్యోగ పరంగా మీకు ప్రమోషన్ విషయంలో కానీ లేదా ఉద్యోగ ప్రదేశంలో మీ పై స్థాయి అధికారులతోని, తోటి ఉద్యోగస్తులతోని లేదా ట్రాన్స్ఫర్ల విషయంతో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంత్రం వేసినట్టు ఒక్కొక్కటిగా పోవడం జరుగుతుంది. మీకు ఏర్పడేటువంటి ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా అంత అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగానికి సంబంధించి డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం నుండి కూడా అభివృద్ధి ఉంటుంది. అంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు తొలగిపోవడంతో శారీరకంగా మీకు శక్తి అనేది పెరుగుతుంది. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక కుటుంబ విషయం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తారు. జీవిత భాగస్వామి నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా కూడా చాలా వరకు అనుకూల మార్పులు అనేవి కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఎంతో కాలంగా తోబుట్టువుల మధ్య సాగేటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయి. తోబుట్టువుల మధ్య మనస్పర్ధలు తొలగిపోవడం, మునుపటిలా కలిసి ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే సంతాన పరంగా చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా ఈ నెలలో ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే కళాకారులు ఒకప్పుడు ఎవరైతే అవమానించి ఉంటారో వారందరికీ తగిన గుణపాఠాన్ని చెప్తారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి సంపాదించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు అనేవి పొందుతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించిన స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. విద్య, వివాహం లేదా వ్యాపారం వల్ల విదేశాలకు ఖచ్చితంగా వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఎంతో వేగంగా సాగుతాయి. స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ అనుకున్న విధంగా అభివృద్ధిని సాధించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసి వస్తాయి. అలానే ఈ మాసంలో అనుకున్న విధంగా కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో పెండింగ్లో పడిపోయినటువంటి వృత్తి పనులు కానీ విద్యకు సంబంధించి వాటన్నిటిని పూర్తి చేయడం జరుగుతుంది. దగ్గరి బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు కూడా తరచూ అందుకుంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.